मैं श्री पवन कल्याण गारू जी का बहुत बहुत आभारी हूँ। उनके सपोर्ट की वजह से ही इतनी बड़ी जीत हासिल हुई है।
మహారాష్ట్ర లోక్సభ ఎన్నికల్లో దెబ్బతిన్న బీజేపీ మరి అసెంబ్లీ ఎన్నికల్లో ఎలా పుంజుకుంది? ఆరు నెలల కాలంలో మహారాష్ట్రలో ఇంత తేడా ఎలా వచ్చింది? హాయ్ ఎవ్రీవన్, జై జనసేన. గోపాలకృష్ణ వ్లాగ్స్కి తిరిగి స్వాగతం. మహారాష్ట్ర అభ్యర్థుల విజయంలో కీలక పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్ గారిని మరొకసారి యావత్ దేశం చూస్తోంది. తను ఏ పక్షం వహిస్తే ఆ పక్షం విజయం సాధిస్తుందని నిరూపించారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేనాధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు మరొకసారి ఎన్డీఏ కూటమికి మహారాష్ట్రలో ఎవరూ ఊహించని విధంగా విజయాన్ని సాధించి పెట్టారు తన ప్రచారంతో. ఎక్కడైతే పవన్ కళ్యాణ్ గారు కూటమి తరపున ప్రచారంలో పాల్గొన్నారో ఆ అభ్యర్థులంతా ఘన విజయం సాధించారు. ఆ అభ్యర్థులందరూ పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. పవన్ కళ్యాణ్ గారి ప్రసంగాలు, రోడ్ షోల ద్వారానే మాకు గెలుపు సులభమైందని ఆ అభ్యర్థులు పవన్ కళ్యాణ్ గారిని గుర్తు చేసుకుంటున్నారు. పదకొండు నియోజకవర్గాలు అభ్యర్థులు గెలవటంలో కీలక పాత్ర పోషించారు పవన్ కళ్యాణ్ గారు. ఆ నియోజకవర్గాలు లాతూరు, షోలాపూర్లోని మూడు నియోజకవర్గాలు, బల్లార్పూర్, చంద్రపూర్, పూణే కంటోన్మెంట్, డెగ్లూర్, లాతూర్ ఎన్డీఏ తరఫున పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేశారు. గత వీడియోలోనే నేను చెప్పడం జరిగింది, మహారాష్ట్రలో పవన్ కళ్యాణ్ గారి క్రేజు మామూలుగా లేదని, కీ రోల్ పోషించారు అని అనడంలో ఎలాంటి సందేహం లేదు. పవన్ కళ్యాణ్ గారు ఆ బహిరంగ సభల్లో మరాఠీలో మాట్లాడారు, తెలుగులో మాట్లాడారు, హిందీలో మాట్లాడారు. ఆయన ఒక మెచ్యూర్డ్ పర్సన్గా మరాఠీలు గుర్తించి ఒక జాతీయ నాయకుడిగా చూశారు. ఆయనకి భాష మీద అంత పట్టుంది. మహారాష్ట్ర వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేయటం, అక్కడి అభ్యర్థులు భారీ మెజారిటీతో గెలవటం, ఆంధ్రప్రదేశ్ మహారాష్ట్ర మంచి సత్సంబంధాలు నెలకొల్పుతాయి. దీనివల్ల మన రాష్ట్రానికి కూడా మంచి ఆర్థికంగా ఫ్రెండ్లీ వాతావరణం ఉంటుంది. మన తెలుగు వారు కూడా అక్కడ సెటిల్ అయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. గతంలో కంటే ఎక్కువగా రెండు రాష్ట్రాలు ఫ్రెండ్లీ రిలేషన్ మెయింటైన్ చేస్తాయి. ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్న విధానం మహారాష్ట్ర ప్రజలను ఆకర్షించింది. అందుకే జనం అలా తన సభలకు పోటెత్తారు. ఆయన మాటల్ని నమ్మారు, ఆకర్షించారు, ఆకర్షితులయ్యారు. పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేసింది పదకొండు నియోజకవర్గాలే కావచ్చు, కానీ ఆయన ప్రసంగాల ప్రభావం మహారాష్ట్ర వ్యాప్తంగా పడిందని తెలుస్తోంది.
ఫలితాలు తెలియజేస్తున్నాయి. పవన్ కళ్యాణ్ గారు కేవలం ఆంధ్రప్రదేశ్కి మాత్రమే పరిమితం కాలేదు. ఈరోజు ఏ విధంగా దేశ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారో ఈ మహారాష్ట్ర ప్రచారం తర్వాత, విజయం తర్వాత అర్థం చేసుకోవచ్చు. బీజేపీకి ఒక నమ్మదగ్గ మిత్రుడిగా ఎన్డీఏలో ప్రభంజనం సృష్టిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి ప్రచారం బీజేపీకి మహారాష్ట్రలో ఎంతో ఉపయోగపడింది. లేదంటే తలి ఫలితాలు మరో విధంగా ఉండొచ్చు. ఇంత భారీ ఆధిక్యమైతే వచ్చేది కాదు. పవన్ కళ్యాణ్ గారికి ప్రచారం లేకపోతే బీజేపీ గట్టి పోటీనైతే ఎదుర్కొనేది. గెలుపు ఓటముల మధ్య ఉన్న సమయంలో పవన్ కళ్యాణ్ గారి ప్రచారానికి పిలవటం, ఈయన వెళ్ళటం, ప్రజల్ని నమ్మించటం, ఆకర్షించటం పవన్ కళ్యాణ్ గారితోనే సాధ్యమైంది. పవన్ కళ్యాణ్ గారి సభల తర్వాతే అక్కడ మార్పు మొదలైంది. ఈ విషయం బీజేపీ కేంద్రం కూడా గ్రహించింది. ఆ వాళ్ళకి చాలామంది నియోజకవర్గాల నుంచి పవన్ కళ్యాణ్ గారి ప్రచారానికి షెడ్యూల్ ఇవ్వమని రిక్వెస్ట్లు వెళ్ళాయి. అక్కడికి రెండు రోజులు అనుకున్నది మూడు రోజులు ప్రచారంలో పాల్గొన్నారు. అలా గేమ్ చేంజర్ అయ్యారు మరోసారి పవన్ కళ్యాణ్ గారు. ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ దేశవ్యాప్తంగా పెరిగిన నేపథ్యంలో ఎన్డీఏ కూటమికి గెలుపు సునాయాసమైంది అని స్పష్టంగా చెప్పచ్చు. ఈ విజయం మాత్రం బీజేపీకి అనూహ్యమైనదే. టూ హండ్రెడ్ అబౌవ్ సీట్స్ గెలుస్తారని ఎవరూ ఊహించలేదు. మహారాష్ట్ర లోక్సభ ఎన్నికల్లో దెబ్బతిన్న బీజేపీ మరి అసెంబ్లీ ఎన్నికల్లో ఎలా పుంజుకుందంటారు? నేనైతే పవన్ కళ్యాణ్ గారి ప్రచార ప్రభావం ప్రభంజనం పనిచేసిందనే అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్గా తెలియజేయండి. పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేసిన దాదాపు పదకొండు నియోజకవర్గాలు గతంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలుగా ఉన్నవారు. వారి మీద ఇప్పుడు బీజేపీ అభ్యర్థులు పవన్ కళ్యాణ్ గారి ప్రచారంతో గెలు గెలుపొందడం జరిగింది. ఆరు నెలల కాలంలో మహారాష్ట్రలో ఇంత తేడా ఎలా వచ్చింది? ఫ్రెండ్స్, ఇది ఈరోజు టాపిక్. ఇక్కడి వరకు అంటే చివరి వరకు నా వీడియో మీరు చూశారు అంటే మీకు నచ్చిందని thank you everyone. ఈ వీడియో మరింత మందికి రీచ్ అయ్యేలా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కంటెంట్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్గా తెలియచేయండి. దాని ద్వారా యూట్యూబ్ మన ఛానల్ని నెక్స్ట్ లెవెల్కి ప్రమోట్ చేస్తుంది. అదే మీరు నాకు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్గా నేను భావిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోని వారు, కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు take care, bye bye. Thank you subscribers. Gopalakrishna అంటే జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.